అందరికీ శుభోదయం అండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఇశ్రాయేలు ప్రజలు ఫరో చేతి కింద బానిసత్వ బ్రతుకులను అనుభవిస్తూ ఉన్నారు. దేవుడు మోషేని ఏర్పాటు చేసి, మోషే నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలను ఫరో చేతిలో నుంచి విడిపించు అని ప్రభువు మాట్లాడతారు. మోషే, ప్రభువా, నేను నోటి మాంద్యం కలిగిన వాడును, నేను ఎలా వెళ్ళను, నేను వెళ్ళలేను అని అంటూ ఉన్నప్పుడు దేవుడు లేదు లేదు నువ్వు వెళ్ళాలి అని మోషే గారితో మాట్లాడి ఉన్నారు. దేవుని మాటకు లోబడి మోషే అక్కడికి వెళ్ళినప్పుడు ఫరో వెంటనే ఆ ప్రజలను పంపించలేదు. చాలా అద్భుతాలు దేవుడు అక్కడ చేస్తారు. కఠినాత్ముడైనటువంటి ఫరో చేతి క్రింద నుండి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించారు. పంపించును పంపించును అంటూనే ఫరో చివరికి పంపించేలా దేవుడు చేశారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి వారి ప్రయాణం ప్రారంభించారు. వారి ప్రయాణం ప్రారంభించి సుమారుగా నలభై సంవత్సరాలు వారు ప్రయాణం చేశారు. ఈ నలభై సంవత్సరాల ప్రయాణములో వారికి కావలసిన ఆహారమును, కావలసిన నీరును అన్నిటినీ కూడా దేవుడే దయచేశారు. వారికి ఎన్నో ఆటంకాలు వచ్చాయి, అడ్డులు వచ్చాయి. వాటన్నిటిని కూడా దేవుడు తొలగించి వాగ్దాన భూమిని అనగా కనాను దేశమునకు దేవుడు వారిని చేర్చి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఐగుప్తు నుంచి కనానుకు వారు యాత్ర చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఒక ప్రయాణము చేస్తున్నట్టుగా మనం చూసి ఉన్నాం. ఆ ప్రయాణములో దేవుడు వారికి తోడుగా ఉన్నారు. సుమారుగా చాలా కాలం నలభై సంవత్సరాలు మోషే గారి యొక్క నడిపింపులో తరువాత దేవుడు ఆ బాధ్యతలు యెహోషువ గారికి అప్పగించి ఉన్నారు. అయితే మోషే గారు చివరి క్షణములో, ఇంకా దేవుని పిలుపు ఆయన అందుకునేటటువంటి క్షణములో ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. వారి యొక్క ప్రయాణమునకు తోడుగా వచ్చువాడు యెహోవాయే అని భక్తుడైన మోషే మాట్లాడుతూ ఉన్నారు. ఈ సందర్భాన్ని మన జీవితానికి అన్వయించుకున్నట్లయితే మనము కూడా ఒక చోట నుంచి మరొక చోటుకు ప్రయాణము చేయవలసిన వారమే. ఐగుప్తు అనేటువంటి లోకము నుంచి దేవుడు మనల్ని రక్షించి ఆయన సొత్తుగా చేసుకుని ఉన్నారు. ఇప్పుడు మనం ప్రయాణములో ఉన్నాం. మనతో ఎవరు వస్తారండి? కొంతకాలం మనతో వచ్చినా ఎక్కడో చోట మనతో వచ్చిన వారు ఆగిపోతారు.
కడదాకా చివరిదాకా మనతో పాటు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే దేవుడే. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. మన కూడా ఈ లోక సంపదలు రావు, మన కూడా ఈ లోక అధికారాలు రావు, మన కూడా ఈ లోకములో ఉన్న వైభోగము రాదు, మన కూడా లోకములో ఉన్న బంధుత్వాలు రావు, మన కూడా ఈ లోక సంబంధమైనటువంటి ఏవి కూడా మనం తీసుకువెళ్ళలేం. దేవుని యందును నమ్మకంగా ఉండి ఆయనకు అనుకూలంగా ఉన్నప్పుడు నీతో ఎల్లకాలము నీతో ఉండి నీ కూడా వచ్చేవాడు ఆయనే. ఎవరైనా మనతో పాటు రావడానికి కొన్ని హద్దులు ఉంటాయి, కానీ హద్దులు లేకుండా మనకి తోడుగా వచ్చేవాడు దేవుడే కదండి. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఒంటరిని అనుకుంటున్నావేమో నువ్వు, నాకెవరూ లేరు, నేను లోన్లీగా ఉన్నాను. కొంతమంది ఒంటరితనాన్ని ఫీల్ అవుతారు. నాకెవరున్నారు చెప్పుకోవడానికి, నాకు భర్త లేడు, నాకు భార్య లేదు, లేదా నాకు పిల్లలు లేరు, లేకపోతే నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి వాడిని అని ఫీల్ అవుతున్నావేమో. నీతో కూడా వచ్చేవాడు యెహోవాయే. ఆయన ఉన్నాడు నీకు. ఏది చెప్పుకోవాలని ఆయనతో చెప్పుకోండి. మీలో మీరు బాధపడడం కాదు, మీరు ఒంటరి వారు కాదు, మీకు తోడుగా దేవుడున్నారు. నీ ప్రయాణంలో దేవుడు తోడుగా ఉన్నారు. ఈ జీవిత యాత్రలో దేవుడు నీకు తోడుగా ఉన్నారని గుర్తు తెచ్చుకో. ఎవరున్నా లేకపోయినా ఆయన మనకు తోడుగా ఉంటానంటే మనకెందుకండి భయము? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉన్నందుకు మనం సంతోషంగా ఫీల్ అవ్వాలి. కనుక నేను ఒంటరిని, నాకెవరు లేరు నా ప్రయాణంలో అనుకుంటున్నావేమో, ఎవరున్నా మనకు కూడా వచ్చేది దేవుడే. ఎల్లకాలము దేవుడు మీకు తోడై ఉండును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. నిజమే తండ్రి, ఎవరు మా కూడా ఉన్నా లేకపోయినా మాతో ఉంటానని మాట్లాడి ఉన్నారు. మీకు వందనాలు. ఎవరైతే ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారో వారి హృదయాలను బలపరిచి దేవుడు నాకు తోడుగా ఉన్నారు, నేను భయపడకూడదు అనేటువంటి ధైర్యము వారు కలుగజేసి ఈరోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండలాగున వారి చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.